వివోఏల 3 ఏళ్ల కాల పరిమితి సర్కులర్ను వెంటనే రద్దు చేయాలని, సిబిఓహెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, వివోఏల మెర్జ్ ఆపాలని, అన్ని రకాల బకాయిలు చెల్లించాలని వివోఏల యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు అల్లు.మహాలక్ష్మి, ప్రధాన కార్యదర్శి జి అసిరినాయుడు శ్రీకాకుళం జిల్లా కమిటీ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సమావేశాన్ని ఉద్దేశించి అల్లు.మహాలక్ష్మి మాట్లాడుతూ వివోఏల ఉపాధిని దెబ్బతీసే 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, గ్రామ సమాఖ్యల మెర్జ్ ఆపాలని, సంఘాలను విడగొట్టడం, కలపడం లాంటి పనులు సెర్చ్ అధికారులే చేయటం సరైంది కాదని, వివోల మెర్జ్ చేయటం వలన వేలాది మంది వివోఏలకు ఉపాధి పోతుందని, ఇది మానవ వనరులకు విఘాతం కలిగించటమే, వివోఏల ఉపాధికి నష్టం లేకుండా వివోఏల మెర్జ్ను ఆపి ఎక్కువ సంఘాలున్న వివోఏలను తక్కువ సంఘాలున్న వివోఏలకు సర్దుబాటు చేయాలని, ఎటువంటి రాజకీయ జోక్యం ఉండకూడదని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు 15 సంఘాల లోపు ఉన్న వివోల వివోఏలకు వేతనాలు చెల్లించలేదు. వివోల మెర్జ్ చేశారు. వివోఏగా ఉపాధి కోల్పోయిన వారందరికీ ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి.
రాష్ట్ర ప్రభుత్వం వెలుగు సంస్థలో పనిచేస్తున్నటువంటి వివోఏలకు ఉపాధిని కోల్పోయే 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ని వెంటనే రద్దు చేయాలి. వివోఏలకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం 10 లక్షలు ఇవ్వాలి. అలాగే 15 సంఘాల లోపున్న వివోఏలకు వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు వివోఏల జిల్లా కమిటీ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వివోఏలు ఈరోజు ప్రభుత్వంకి ప్రజలకి అనుసంధానంగా పనిచేస్తున్నారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేసే దీనిలో చాలా ధీటుగా పనిచేస్తున్నటువంటి వివోఏలకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ సమస్యలు పట్టించుకోవట్లేదు. దాదాపు 25 ఏళ్లతో వాళ్ళతో వర్క్ చేయిస్తుంది, కానీ వాళ్ళకి కనీసం వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. అందుకని వివోఏల యూనియన్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతూ ఉన్నాము. ఈరోజు వివోఏలకి 3 సంవత్సరాల కాల పరిమితి తీసుకొచ్చారు. ఆ కాల పరిమితిని వెంటనే రద్దు చేయాలి. వివోఏలు చనిపోతున్నారు. ఆ వివోఏలకి గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యము కల్పించాలి. అలాగే హెచ్ఆర్ పాలసీ కూడా వివోఏలకి అమలు చేయాలి. వివోని ఈరోజు మెర్జ్ చేశారు. ప్రభుత్వమే ఈరోజు వివోని మెర్జ్ చేసింది. దానివల్ల అనేక మంది వివోఏలు ఉపాధి కోల్పోయారు. అందుకని ఉపాధి కోల్పోయిన వివోఏలకు తక్షణమే వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పేసి, అలాగే ఈరోజు ఆ వివోఏలకి ప్రభుత్వం అనేక యాప్లో వర్క్ చేయిస్తుంది. ఆ వర్క్ బర్డెను తగ్గించాలని చెప్పేసి.
శ్రీకాకుళం జిల్లా వివోఏల జిల్లా కమిటీ సమావేశం కావడం జరిగింది. కారణం ఏమనగా, గత 2 నెలల క్రితం నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి స్పందన రాకపోవడం వల్ల భవిష్యత్తు కార్యాచరణ, భవిష్యత్తు పోరాటాలు ఎలా చేయాలనే దానిపైన ఈరోజు కమిటీ మీటింగు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం, ఇప్పటికైనా సరే మా సమస్యల మీద ఆలోచించండి. దాదాపుగా ఎవరైనా చనిపోయినటువంటి విఓఏలకు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి తప్ప ఎటువంటి ఇన్సూరెన్స్ సౌకర్యం లేకపోవడం వల్ల ఇన్సూరెన్స్ 10 లక్షల రూపాయలు ఇప్పించాలని ఎన్నో రోజులుగా చెప్తున్నప్పటికీ కూడా దాని మీద కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోవడం చాలా బాధాకరం. దానిపైన కూడా చాలా సీరియస్గా మేమందరం ఉన్నాము. తప్పకుండా ఈ విషయాల మీద మేము ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా అధికారుల చుట్టూ తిరిగినప్పటికీ కూడా ఎటువంటి స్పందన రాకపోవడం మేము ఇది మీద భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈరోజు సమావేశం జరిగింది. మరి ముఖ్యంగా ఆ జీతాలు ఏవైతే ఉన్నాయో పెండింగ్ జీతాలు అవి పూర్తిగా మర్చిపోయి.